ఏమనుకుంటారు అంటే మొత్తం ప్రజలకు కాదు, తెలంగాణలో ఉన్న ఆడపడుచులకు కాదు, కేవలం SHG గ్రూప్లో ఉన్న వాళ్ళకు మాత్రమే పంపిణీ చేద్దామని చూస్తారు అనమాట. అసలు గీ ప్లానర్స్ ఉన్నారు. అయితే నేను ఒకటి అడుగుతున్నా, ఈ పంపిణీ చేసే కార్యక్రమంలో ఒకటి అడుగుతున్నా పక్కగా, ఒకవేళ మీరు వాళ్ళకే పంపిణీ చేసినట్టయితే మీరు ఏం చేయండి అయ్యా అంటే వాళ్ళను మాత్రమే సర్పంచ్ ఎన్నికలల్లో, జెడ్పీటీసీ ఎన్నికలల్లో, ఈ వచ్చే స్థానిక ఎన్నికలలో ఓట్లు అడగాలి దయచేసి. ఎందుకు అంటే వాళ్ళకు చీరలు పంపిణీ చేస్తావు, వీళ్ళని ఓట్లు అడుగుతావా? ఇదేనా అసలు పద్ధతి? ఒకవేళ నీ దగ్గర చీరలు తక్కువ ఉంటే ఇంకొక నెల టైం తీసుకొని తయారు చేయించి రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ నువ్వు చీరలు పంచు. అంతేగాని నేను కొంతమందికి వంచి కొంతమందికి వంచా అంటే వీళ్ళకి నువ్వు ఫైట్ పెట్టించడం అవుతావు. ఇది పక్కా జరుగుతుంది. ఎందుకంటే నువ్వు SHG గ్రూప్ల వాళ్ళకు ఉన్న వాళ్ళకు మరియు వాళ్ళ లీడర్లకు వాళ్ళకు పంపిస్తే ఇతర సాధారణ వ్యవసాయ కూలీలు వాళ్ళు వీళ్ళు ఆ ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళకు పంచకపోతే వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుంది, వాళ్ళకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి SHG గ్రూప్లో ఉన్న వాళ్ళే ఓట్లేసిర్రా, మేము వేయలేదా, మేము వేస్తే గెలవలేదా, వాళ్ళైతేనే గెలిచిండా అనే ఒక అపోహ వస్తారా అదా? సో అలాంటప్పుడు మీకు చేతనైతే మొత్తం మంచూరి, లేకపోతే బంద్ పెట్టుర్రి అయిపోతుంది. సగం ఇచ్చి సగం ఇచ్చి వాళ్ళకు సగం ఇచ్చి వీళ్ళకు ఇవ్వకుంటుంటే మాత్రం నిజంగా ఇది రచ్చరంబోలు అవుతుంది. 19న ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ తొలిసారిగా హెచ్హెచ్జి మహిళకు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల సభ్యులందరికీ పంపిణీ. ఇప్పటికే జిల్లా గోదాములకు సరఫరా పూర్తి. నేతన్నలకు చేతినిండా పని, పెరిగిన జీవన ప్రమాణాలు. ఇది నేతన్నలకు పని కరెక్టే, నువ్వు చేసేది బరాబరే కావచ్చు, నువ్వు అనుకునేది బరాబర్ అనుకుంటున్నావు కావచ్చు, కానీ యువతల వాళ్ళు మాత్రం బరాబర్ అనుకోవద్దా సారు? ఎందుకంటే నేను గ్రూపులు ఉన్న వాళ్ళకి ఇద్దా మిగతా వాళ్ళకి ఇయ్యా అంటే నువ్వు రేపు వచ్చే స్థానిక ఎన్నికలలో ఓట్లు కూడా వాళ్ళని అడిగి వాళ్ళతోనే తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ ఓట్లు అయితేనేమో గెలుస్తావు, వాళ్ళతోనేమో వాళ్ళకేమో సీరియల్ పంపిస్తావా? తెలంగాణ రాష్ట్రంలో మహిళా స్వయం సహాయక సంఘాలు SHG సభ్యుల అందరికీ చీరలు పంపిణీ చేస్తామన్న ప్రభుత్వ ప్రకటన అనుగుణంగా ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ సర్వం సిద్ధమైంది. ఈ నెల 19న ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒకవేళ ఏదైనా కారణాలతో తేదీ మారితే సంక్రాంతి ఈ చీరలను అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతున్నట్టు సమాచారం. రైట్, ఒకవేళ మీకు ఏదైనా చీరలు తక్కువ పడినప్పుడు సంక్రాంతి టైం తీసుకొని తెలంగాణలో ఉన్న ఆడపడుచులకు మొత్తం పంపిణీ చేయి. అప్పుడు మరి రేవంత్ అన్న నిజంగానే లేటుగా ఇచ్చినా కానీ లేటెస్ట్గా అందరికి ఇచ్చిండు అని చెప్పి అవుతుంది. ఇప్పటికే మీరు చేసిన పనులు ఈ ఫ్రీ బస్సు ఒకటి సక్సెస్ అయింది. ఇక మిగతాది 2500ది ఈ రుణమాఫీది ఇవన్నీ అరకొర ఖర్చులు అరకొర అరకొర పెట్టేసిర్రు. ఇప్పటికే చాలా నెగిటివ్ అయిపోయింది.
చాలామంది ఏ విధంగా అంటే దుర్భాషలాడికే స్థితికి పోతారు. కాబట్టి నిర్ణయం తీసుకునేదైనా కానీ కొంచెం మంచి నిర్ణయం తీసుకుంటే ప్రజలలో కొంచెం ఆదరణ పెరుగుతుంది. వచ్చే ఎన్నికలలో కూడా కొంచెం ఏం చేసినా కానీ మళ్ళీ ఆలోచించి చేసిండు అనే ఒక ఆదరణ వస్తుంది. కాబట్టి మీరు గిజొంటి డబ్బారేకుల సుబ్బారావు నిర్ణయాలు తీసుకోవద్దు దయచేసి. ఈ నిర్ణయాల వల్ల మీకే నష్టం తప్ప ఇక్కడ ఎవడు బాగుపడేది ఏం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా స్పెర్ప్ పరిధిలోని 4,70,000కు పైగా మెప్మా పరిధిలో 1,70,000 సంఘాలు ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తం 64,69,192 మంది మహిళా సంఘాల సభ్యులు ఉండగా వీరందరికీ ఏటా 2 చీరలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే చీరలన్నీ జిల్లాల్లో గోదాంలకు సరఫరా అయ్యాయి. ఆయా జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో వీటిని SHG సంఘాలకు అందజేసినట్టు ముమ్మరం చేశారు. ఇక చేనేత కార్మికులకు సంబంధించి చేనేత కార్మికులకు ఉపాధి ఈ చీరల వల్ల చేనేత కార్మికులకు గత కేసీఆర్ హయాం నుంచే ఉపాధి దొరుకుతున్నది. అది కాదు ముచ్చట. అక్కడ వాళ్ళకు ఉపాధి దొరుకుతుందంటే సరే మీరు ఇస్తున్నారు, ఆర్డర్స్ ఇస్తున్నారు, భారీ మొత్తంలో ఆర్డర్స్ పోతున్నాయి. ఇప్పుడు దీనివల్ల ప్రజలకు న్యాయం జరుగుతుందా లేదా అనేది కావాలి కదా. ఇప్పుడు ఇంట్లో అత్త కోడలు ఉంటుంది, అత్త గ్రూపులు ఉంటుంది, కోడలు గ్రూపులు ఉంటుంది అనుకో. ఇప్పుడు అత్తకేమో చీరిచ్చి కోడలికి ఇవ్వకుంటే వాళ్ళు వాళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకుండేనా? ఇదేనా పద్ధతి? ఈ చీరల తయారీ ఆర్డర్లు రాజన్న సిరిసిల్లలోని 131 మ్యాక్స్ సంఘాలకు, అలాగే కరీంనగర్, హన్మకొండ జిల్లాలోని యూనిట్లకు ఇవ్వడం జరిగింది. మొత్తం 4.34 కోట్ల మీటర్ల వస్త్రం అవసరం కాగా సిరిసిల్లాలో ఎక్కువ పవర్ లూమ్స్ ఉండడంతో అక్కడే ఎక్కువ ఆర్డర్లు ఇచ్చారు. ఈ ఆర్డర్ల వల్ల 6,500 మంది చేనేత కార్మికులకు చేతి నిండా పని దొరకడంతో పాటు ఒక్కొక్కరికి 18,000 నుంచి 20,000 వరకు ఆదాయం వచ్చినట్టు తెలిసింది. ఇది నాణ్యతతో తయారు చేసింది. గతంలో బతుకమ్మ చీర ఖరీదు 350 ఉండగా ఇందిరా మహిళా శక్తి చీరకు 480గా నిర్ణయించి తయారు చేశారు. మహిళల కోసం 6.5 మీటర్ల చీర, వృద్ధుల కోసం 9 మీటర్ల చీరను రూపొందించారు. చీరల తయారీపై ఆరోపణ రాకుండా ముందస్తు చర్యల్లో భాగంగా 32 జిల్లాల జిల్లా సమైక్య అధ్యక్షురాలు తయారీ యూనిట్లను గోదాములకు సందర్శించి నాణ్యతను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేసినట్టుగా సమాచారం. ఈ నెల 19న పంపిణీకి ప్రభుత్వం చేసిన ఖరారు తెలిసిందే. అయితే 19 నాడు చేసిరు. 350 రూపాయలు ఇంతకుముందు కేసీఆర్ చీర అన్నారు, ఇప్పుడు ఇందిరమ్మ చీర అంటారు. అయితే ఈ 350 చీర ఇచ్చినా కానీ కేసీఆర్ దమ్మున్న వాళ్ళకి ఏం చేసిండు, అందరికి వంచిండు. ముసలోనికి వంచిండు, వయసోనికి వంచిండు, పుల్లకు వంచిండు, పెద్ద మనిషికి వంచిండు, ఆధార్ కార్డు ఉన్న ప్రతి మహిళకు చీర వంచిండు. మరి ఆయన 350 రూపాయల చీర ఇచ్చిండు కావచ్చు, దాన్ని వెనుక చేయట్లేదు, అందరికి ఇచ్చిండు కదా. మరి మీరు ఇచ్చే 480 రూపాయల చీర మరి మీరు సగం మందికే ఇస్తారు, మరి మిగతా మందికి ఏడ పోవాలి?
మీరు చెప్పండి. మీరు 10, 20, 30, ఎంత 50 అంటే 80 రూపాయలు మీరు పెంచిర్రు. 80 రూపాయలు పెంచి సగం మందికి ఇస్తారు కదా. ఈ పాత గోచీరలైనా 350 రూపాయలు పెట్టినా కానీ కేసీఆర్ అందరికీ వంచిండు, ఏ బాజాబ్తా లేకుండా అందరికీ వంచిండు. అవి కట్టుకున్నారా పారేసిర్రా అది దేవునికి ఎరుగుని. మొత్తానికైతే అందరికీ వంచిండు కదా. మరి నువ్వు 480 పెట్టి మళ్ళీ నువ్వు సగం సగం పంచుతున్నావు కదా, మరి ఇది ఎట్లా? అంటే వీళ్ళందరికీ కోపాలు రావా? వీళ్ళందరూ మహిళలు కాదా? వీళ్ళందరూ ఓటర్లు వేయలేదా? వీళ్ళందరూ మీకు ఓట్లు అయితే గెలవలేదా మీరు? ఇవే అన్నీ బుడదారి ముచ్చట్లు, ఇవన్నీ బుడదారి కథలు. అనవసరంగా పబ్లిక్ దృష్టిలో నెగిటివ్ అయిపోతారు తప్ప ఇది వచ్చేది ఏం లేదు. వచ్చిన సంవత్సరంలో ఏడికాడికి పంగ వాసింది. ఇప్పటికైనా మేలుకోర్రి భయ్. ఏంది మరీ అధ్వానంగా ఈ సగం మందికి ఇచ్చుడు ఏంది, సగం మందికి ఇవ్వకపోవడం ఏంది? ఇంకో ఇంకా ఇంకో ఇంకో 2 లక్షలు 3 లక్షలు ఇంకో తయారు చేయించి మిగతా వాళ్ళకు వంచు. దాంట్లో మీ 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 మీదేం పోతుంది? ప్రభుత్వం నుంచే కదా, ఇందిరమ్మ ఇంట్లో నుంచి అయితే ఏమి ఇస్తలేదు కదా, ఇందిరమ్మ ఆస్తులు అమ్మే ఇస్తలేదు కదా, ప్రభుత్వం సొమ్మే కదా. ఇంకో 5-10 కోట్లు 20 కోట్లు కేటాయించి మిగతా వాళ్ళందరికీ అయిపోతుంది, అక్కడ కూడా పాజిటివ్ వస్తుంది.